భారతీయ పురాణాల పుటల్లో దాగి ఉన్న అద్భుతమైన మనల్ని ఆశ్చర్యపరిచే పది రహస్యాలు మీకోసం. ఇవి కాలగమనంలో మరుగున పడిన ఆణిముత్యాల వలె ప్రకాశిస్తాయి. బ్రహ్మదేవుడు ఒకప్పుడు సరస్వతీదేవిపై మోహంతో ఆమెను సృష్టించగా ఆమె సిగ్గుపడి అదృశ్యమయ్యప్పుడే శివుడు ఆయన ఐదవ తలను ఖండించాడని కొన్ని పురాణాలు వివరిస్తాయి. విశ్వామిత్రుడి కోపం వల్ల వశిష్ఠ మహర్షికి నూరుగురు కుమారులు మరణించిన తర్వాత వశిష్ఠుడు ఆత్మహత్యకు ప్రయత్నించిన నదులు కూడా ఆయనను స్వీకరించలేదని కొన్ని అరుదైన పురాణాలు చెబుతాయి. కైకేయికి పూర్వజన్మలో దుర్జయ అనే రాక్షసి నుండి ఒక వరం ఉండేదని, దాని ప్రభావంతో ఆమెకు కోరికలు విపరీతంగా పెరిగి రామాయణంలో అసాధారణ నిర్ణయాలకు దారితీసిందని కొన్ని అరుదైన పురాణాలు చెబుతాయి. కల్పవృక్షం కేవలం కోరికలు తీర్చేది మాత్రమే కాదని, అది పూర్వం విశ్వకర్మచే సృష్టించబడిన జీవన వృక్షమని, దాని ప్రతి పత్రంపై ఒక జీవి యొక్క జీవిత చరిత్ర లిఖించబడి ఉంటుందని కొన్ని పురాణాలు చెబుతాయి. సరస్వతీ నది భూమిపై నుండి అదృశ్యమైనప్పటికీ అది తన జ్ఞాన ప్రవాహాన్ని అదృశ్యంగా హిమాలయ గుహల క్రింద నుండి ప్రవహింపజేసి మానవులకు రహస్య ఆధ్యాత్మిక మార్గాలను చూపుతోందని కొన్ని ఉపనిషత్తులు వివరిస్తాయి. మహాభారత యుద్ధం తర్వాత కురుక్షేత్ర భూమిలో కురిసిన రక్తం వల్ల భూమి ఒకప్పుడు తన దివ్యత్వాన్ని కోల్పోయిందని, దానిని తిరిగి పొందడానికి వేల సంవత్సరాలు తపస్సు చేయాల్సి వచ్చిందని కొన్ని పురాణాలు చెబుతాయి. గణేశుడు పార్వతీదేవి శరీరం నుండి ఉద్భవించినప్పుడు ఆయనకు విఘ్నరాజు అనే పేరు కాకుండాసు ముఖుడు అనే ఒక అద్భుతమైన రూపం ఉండేదని, అది సృష్టిలోని శుభాలకు ప్రతీక అని కొన్ని గణేశ పురాణాలు చెబుతాయి. రుద్రాక్షలు శివుడి కన్నీటి బిందువుల నుండి ఉద్భవించాయని తెలుసు, కాని అవి విశ్వంలోని సకల గ్రహ దోషాలను నివారించే శక్తిని కలిగి ఉంటాయని, వాటి ధారణ వల్ల కాలచక్ర ప్రభావం తగ్గుతుందని కొన్ని అరుదైన జ్యోతిష్య పురాణాలు చెబుతాయి. ద్రోణాచార్యుడు కేవలం అస్త్రవిద్యలో గురువు మాత్రమే కాదని, ఆయనకు తన శిష్యులైన పాండవులు కౌరవుల భవిష్యత్తును దర్శించగల కాలజ్ఞాన దృష్టి ఉండేదని, అది అతని విషాదానికి ఒక కారణమైందని కొన్ని అరుదైన మహాభారత వర్ణనలు చెబుతాయి. మాయ అనేది కేవలం భ్రమ కాదని, అది శ్రీ మహావిష్ణువు యొక్క సృజనాత్మక శక్తి అని, దీని ద్వారానే సమస్త విశ్వం ఆవిర్భవించి అనుభవించబడుతుందని ఉపనిషత్తులు వివరిస్తాయి. ఈ కథలు ప్రాచీన గుహల్లో దాగి ఉన్న అపురూప చిత్రాల వలె వాటిని మనం శ్రద్ధగా పరిశీలిస్తేనే అసలు సౌందర్యంలోతైన అర్థం దర్శనమిస్తాయి. ఈ అపురూప జ్ఞానాన్ని మరింత లోతుగా తెలుసుకోవడానికి మా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. చివరగా అంటార్కిటికాలో షాకిల్టన్ యాత్రకు సంబంధించిన ఒక పాత గుడిసెను కనుగొన్నారు. ఇందులో అద్భుతంగా భద్రపరచబడిన సామాగ్రి అన్వేషకుల సంకల్పానికి నిదర్శనం. ఈ రహస్యాలు ప్రపంచ చరిత్రను ఎంతగానో ప్రభావితం చేశాయి. ఇలాంటి మరిన్ని ఆశ్చర్యకరమైన నిజాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.